అయితే ఎంపీ సీటు విషయంలో కేశినేని నాని అసంతృప్తిగా ఉన్నారు. మీడియాతో ఎంపీ కేశినేని చిట్ చాట్ గా మాట్లాడారు. ఈ సందర్భంగా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు ఆయన. బాస్ ఎప్పుడు రైటే, ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే అన్నారు. పార్టీలో కొనసాగే విషయం తన అభిమానులు, కార్యకర్తలు నిర్ణయిస్తారు అన్నారు కేశినేని నాని.
Post social media post, దానికి క్వశ్చన్ లేదు.
నాకు తెలిసే కదా.
మా బాస్ ఏది చెప్తే బాస్ is always right అంతే కదా.
నేనైతే అనుకోను సార్.
జస్ట్ నా బాస్ ఆయనే కదా. Boss is always right.
వాస్తే.
ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే. జర్మనీ జర్ మనిషి అయిపోయే వరకు హిట్లర్ రైటే. బాస్ ఎప్పుడు బాసే. బాస్ is great, అంతేనా?
Sir.
It's a self explanatory.
Kesineni Nani వ్యాఖ్యలు మరింత ఆసక్తికరంగా మారుతున్నాయి. తెల్లవారుజాము నుంచి సాగుతున్న పరిణామాలపై మా chief reporter M P Rao live లో మరింత సమాచారం అందిస్తారు. ఎంపీ రావు, ఫస్ట్లీ చంద్రబాబుకి నేను వెన్నుపోటు పొడవలేదు, పొడిస్తే ఇంకా మంచి పదవిలో ఉండేవాడిని అంటూ నాని చేసిన వ్యాఖ్యల ఆంతర్యాన్ని ఏ రకంగా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది? ఆయన అనుచరులు ఏమంటున్నారు దీనికి సంబంధించి?
అయితే కేశినేని భవన్కి అయితే పెద్ద ఎత్తున ఎంపీ కేశినేని నాని అనుచరులు అలాగే కార్యకర్తలు నాయకులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకుంటున్నారు. అయితే ఎవరిని కూడా ఇప్పుడే దీని మీద ఏమీ మాట్లాడవద్దని చెప్పి ఎంపీ కేశినేని నాని కొన్ని సూచనలు కూడా చేశారు. కాబట్టి దీని మీద ఆన్ రికార్డ్ మాట్లాడడానికి అయితే ఎవరు ముందుకు రావడం లేదు. ఎంపీ గారు ఎంపీ నిర్ణయం ఎట్లా అయితే మేము కూడా అదే నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఇక్కడికి వస్తున్నటువంటి కొంతమంది నాయకులు కార్యకర్తలు కేశినేని నాని వర్గానికి చెందినటువంటి వారైతే ఆఫ్ the record చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆయన చాలా ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నేను చంద్రబాబుకు వెన్నుపోటు పొడవలేదు, నువ్వు వద్దురా బాబు వెళ్ళిపోయి. ఆయన చెప్పినటువంటి మాట మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాము. నేను నువ్వు వద్దురా పో అంటూ ఉంటే నేను ఆయన వెంట ఎందుకు పడాలని చెప్పేసి కూడా చంద్రబాబు కామెంట్ చంద్రబాబు మీద ఆయన కామెంట్ చేసినటువంటి పరిస్థితి. నేనేమి ఆయన వద్దనుకోలేదు, ఆయనే నన్ను వద్దనుకుని పొమ్మని చెప్తున్నారు చంద్రబాబు, ఇంకా నేను అలాంటప్పుడు నేను ఇంకేం చేయాలి అని చెప్పేసి కూడా కేశినేని నాని కామెంట్ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఇంతకుముందు చిట్చాట్లు అంటే దాదాపుగా ఒక గంట పాటు మీడియాతో చిట్చాట్ చేశారు. మొదట్లో ఆయన నా నా కార్యాచరణ ఎలా ఉండాలి అనేది నేను అభిమానులు కార్యకర్తలతో చర్చించి నిర్ణయం తీసుకుంటా అన్నారు. ఆ తర్వాత కొద్దిసేపటికే చాలా ఆసక్తికరమైనటువంటి కామెంట్ ఒకటి చేశారు. ఢిల్లీ వెళ్ళడం అయితే తప్పనిసరి, ఢిల్లీ వెళ్ళాలి అంటే ఒక ఫ్లైట్ కాకుంటే ఇంకొక ఫ్లైట్లో ఎక్కాల్సిందే కదా, ఒకవేళ ఏ ఫ్లైట్ ఖాళీ లేదు అంటే ప్రైవేట్ జెట్ తీసుకోవాల్సింది కదా అని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్ వరకు చాలా ఉద్దేశం కనిపిస్తుంది. ఆయన అంటే ఒక పార్టీ కాకపోతే ఇంకో పార్టీ తరపునైనా కూడా పోటీ చేసి ఢిల్లీ వెళ్ళాలి కదా అని చెప్పేసి ఆయన పరోక్షంగా ఇలాంటి కామెంట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఒక ఫ్లైట్ కాకపోతే ఇంకో ఫ్లైట్ చూసుకోవాలి, లేదంటే ప్రైవేట్ జెట్, ప్రైవేట్ జెట్ అని అంటే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తారని చెప్పేసి కూడా ఆయన ఇండైరెక్ట్గా చెప్పినటువంటి పరిస్థితి. సో గతంలో కూడా ఆయన ప్రైవేటు ఇండిపెండెంట్గా పోటీ చేసైనా సరే గెలిచే సత్తా నాకు ఉందని చెప్పేసి ఆయన ఆంధ్రఘాట్ మీడియా ముఖంగానే గతంలో ప్రకటన చేసినటువంటి పరిస్థితి. అదే విషయాన్ని ఇప్పుడు స్పష్టం కూడా చేశారు, మరోసారి స్పష్టం చేశారు. నేను గతంలోనే ఈ విషయాన్ని చెప్పాను. సో ఖచ్చితంగా నేను అభిమానులు, కార్యకర్తలు, నాకు కూడా విజయవాడ ప్రజల మీద నమ్మకం ఉంది కాబట్టి నేను ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసినా కూడా గెలిచే అవకాశం ఉంది కాబట్టి నేను ఏం చేయాలి అనేది త్వరలోనే నిర్ణయం తీసుకుంటాను అని చెప్పారు. మరోవైపు తినబోతూ రుచులు ఎందుకు, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు అని చెప్పేసి కూడా ఆయన కేశినేని నాని కామెంట్ చేసినటువంటి పరిస్థితి. ఓవరాల్గా మొత్తం మీడియాతో చేసినటువంటి ఒక గంట పాటు చిట్చాట్లో ఆయన ఏం చెప్పారంటే, చంద్రబాబే నన్ను వద్దనుకుంటున్నారు, అలాంటప్పుడు నేను ఎందుకు చంద్రబాబుతో కంటిన్యూ అవ్వాలి, నేను చంద్రబాబుకి వెన్నుపోటు పడవలేదు, ఒకవేళ వెన్నుపోటు పడుచుంటే నేను ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళేవాడిని కూడా అని చెప్పేసి ఆయన చేసినటువంటి కామెంట్స్ వెనక ఆయన యొక్క అసంతృప్తి, తనను పార్టీలో యాక్టివ్గా ఉండవద్దు, ఎంపీ టికెట్ తిరస్కరించడం వెనక ఉన్నటువంటి మొత్తం అసంతృప్తి అంతా కూడా ఈ కామెంట్ని బట్టి అర్థమవుతుంది. నేను ఎలాంటి వెన్నుపోటు పడవలేదు, వెన్నుపోటు పొడిచిన వాళ్ళందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నారు అని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్గా అధినేత దగ్గర నుంచి కొంతమంది కీలక నేతల మీద పరోక్షంగా వ్యాఖ్యలు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా అయితే ఆయన ఈ ఫ్లైట్ల ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా కేశినేని నాని దారి మారుతుంది, సైకిల్ దిగి వేరే పార్టీకి వెళ్తారు. ఒకవేళ ఏది కాకపోతే ఆయన చెప్పినట్టుగానే ప్రైవేట్ జెట్ అంటే ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసే ఉద్దేశంలోనే కేశినేని నాని ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన చేసినటువంటి చిట్ చాట్లో ఆయన చేసినటువంటి కామెంట్స్ వస్తే ఖచ్చితంగా ఢిల్లీ అయితే వెళ్తాను, కానీ అది ఏ ఫ్లైట్లో వెళ్తాను అనేది, ఒక ఫ్లైట్ టికెట్ ఫుల్ అయిపోయిందంటే ఏ ఫ్లైట్లో ఖాళీ ఉందో చూసుకోవాలి, ఒకవేళ ఆ ఫ్లైట్ కూడా ఖాళీ లేదు అంటే అని చెప్పి ఇలా ఫ్లైట్ కంపెనీల పేర్లు కూడా చెప్పుకుంటూ పదే పదే నాలుగు సార్లు ఈ విషయాన్ని స్పష్టం చేశారంటే
రావు, అయితే తిరువూరు సభకి ముందే ఒక క్లారిటీ కేశినేని నాని నుంచి వచ్చే అవకాశం ఉందా?
అంటే ఆయన ఈ విషయం మీద కూడా స్పష్టం చేయలేదు. ఇంకా నాకు మే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నాకు ఎంపీగా నేనున్నాను కాబట్టి అప్పటి వరకు ఎంపీగా కొనసాగుతూనే అన్నారు. అయితే తిరువూరు సభకు నన్ను రావద్దు అని చెప్పారు కాబట్టి నేను వెళ్ళడం లేదు అన్నారు. అయితే తిరువూరు సభ ఎల్లుండే ఉంది కాబట్టి ఈ రెండు రోజులు ఆయన నిర్ణయం తీసుకునే అవకాశం చాలా తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఆయన రెండు మూడు సార్లు చిట్చాట్లో చెప్పినటువంటి విషయం ఏంటంటే, నేను అభిమానులు, కార్యకర్తలు నాకు చాలామంది ఉన్నారు, విజయవాడని నమ్ముకుని ఉన్నాను, రెండు సార్లు ఎంపీగా గెలుపొందాను, విజయవాడ ప్రజలు నాతోనే ఉన్నారు కాబట్టి నేను వారందరి యొక్క నా అభిమానుల యొక్క నిర్ణయం ప్రకారమే నేను నడుచుకుంటాను తప్ప ఇప్పటికిప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోను అని చెప్పి కేశినేని నాని చెప్పారు. కాబట్టి సో ఆయన యొక్క నిర్ణయం తీసుకోవడానికి కాస్త ఆలస్యమయ్యే ఆలస్యం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరోవైపు ఆయన నేను మీడియా ముందుకు రాను, నా నిర్ణయం ఎలా ఉండబోతుంది అనేది మీరందరూ కూడా ఎప్పటికప్పుడు నా ఫేస్బుక్ పేజ్ ఓపెన్ చేసుకుని చూసుకుంటూ ఉండండి అని కూడా ఆ విషయంలో కూడా స్పష్టత ఇచ్చారు. నా నిర్ణయం ఎలా ఉంటుంది అనేది కూడా ఫేస్బుక్లోనే చూసుకోండి అని చెప్పి కూడా ఒక స్పష్టత ఇచ్చారు. సో మొత్తంగా అయితే మే వరకు కూడా నాకు టైం ఉంది, అలాగే నేను అభిమానులు కార్యకర్తలతో చర్చించుకోవాలి కాబట్టి నాకు ఇంకా టైం పడుతుంది అని ఆయన ఇండైరెక్ట్గా చెప్పారు. కాబట్టి కేశినేని నాని ఏ పార్టీకి వెళ్తారు లేదా పార్టీలు కాకుండా ఇండిపెండెంట్గా వెళ్తారు, ఇదంతా కూడా ఆయన ఒక నిర్ణయం తీసుకోవడానికి ఈ నెలాఖరు లేదా ఫిబ్రవరి మొదటి వరకు కూడా టైం పట్టే అవకాశం కనిపిస్తుంది. సో మరి నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది? ఆయన ఇంకో విషయం కూడా చెప్పారు, నేను ఇక్కడే ఉంటాను. అది మరి ఎవరిని ఉద్దేశించి చేసినటువంటి కామెంటో తెలియదు కానీ నేను ఆదివారం వీకెండ్లో కూడా ఇదే నా ఆఫీసు కేశినేని భవన్లోనే కూర్చుంటాను, ఇక్కడే ఉంటాను, ఎల్లవెల్లా ప్రజలకు అందుబాటులోనే ఉంటానని చెప్పేసి కూడా ఆయన కామెంట్ చేశారు. అంటే వారాంతానికి నేను హైదరాబాద్ వెళ్ళడం లేదు అని మరి పరోక్షంగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి కామెంటా లేదంటే వేరే ఎవరినైనా ఉద్దేశించి కామెంట్ చేశారా అనేది కూడా కొంచెం చర్చగా మారినటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే తన నేను ఆనందంగా ఉన్నాను అని చెప్పుకుంటూనే కేశినేని నాని తన యొక్క అసంతృప్తిని మీడియా ముందు ఆఫ్ the record చిట్చాట్లో మొత్తం తన యొక్క అసంతృప్తిని చంద్రబాబు దగ్గర నుంచి వచ్చిన ఆ ప్రకటన తర్వాత అతను ఫీల్ అవుతున్నటువంటి విధానాన్ని కూడా ఆయన యొక్క ఆవేదన అంతా కూడా మీడియా ముందు ఆఫ్ the record Kesineni Nani బయటపడినటువంటి పరిస్థితి. మరి కేశినేని నాని భవిష్యత్తు ఎలా ఉంటుంది, రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది త్వరలోనే ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right
ఎల్లుండి చంద్రబాబు సభ జరుగుతుంది. ఆయన ఇంకో కామెంట్ కూడా చేశారు, తెలుగు తమ్ముళ్లను రా కదలు రా అని చెప్పి సభలకు రావాలని పిలుస్తున్నారు, కానీ ఎంపీనైనటువంటి నన్ను మాత్రం రావద్దు అంటున్నారు తిరువూరు సభకు అని చెప్పి ఆయన చాలా ఆవేదనగా కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ అధిష్టానం ఇక చెప్పకనే చెప్పేసింది ఎంపీ టికెట్ లేదు అంటే. ఇంకో విషయం కూడా చెప్పారు, సార్ ఏమైనా మీకు ఆల్టర్నేట్ ప్రపోజల్స్ ఏమైనా పెట్టారా నిన్న రాత్రి ముగ్గురు నాయకులు మీతో మాట్లాడినప్పుడు అంటే నాకు ఎలాంటి ప్రపోజల్స్ కూడా పెట్టలేదు, మిమ్మల్ని ఎంపీకి టికెట్ లేదని చెప్పమన్నారు బాబు గారు అని చెప్పి నిన్న రాత్రి నన్ను కలిసినటువంటి పార్టీ సీనియర్లు చెప్పారు. సో టికెట్ లేదనే విషయం అయితే చెప్పారు. మరి ప్రత్యామ్నాయం విషయం మీద కూడా నేను ఎప్పుడూ ఆలోచించలేదు, నేను ఢిల్లీ ఫ్లైటే ఎక్కుతానని చెప్పి ఆయన ఎంపీగానే పోటీ చేస్తానని ఒక స్పష్టతనైతే కూడా ఈరోజు ఆయన చెప్పినటువంటి పరిస్థితి. మరి ఆయన ఏ ఫ్లైట్ ఎక్కుతాడు లేదా ప్రైవేట్ జెట్ ఎక్కుతాడు అనేది కూడా మరి కొన్ని రోజుల్లో వెయిట్ చేసిన తర్వాత దీని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం కేశినేని నాని దగ్గరకు ఆయన చేసినటువంటి పోస్ట్తో మొత్తం ఆయన అభిమానులు కార్యకర్తల్లో కొద్దిగా గందరగోళం నెలకొన్నటువంటి పరిస్థితి. పదిన్నరకు ఆయన కేశినేని నాని పార్టీ ఆఫీసు కేశినేని భవన్కి రాగానే పెద్ద ఎత్తున ఇక్కడికి కార్యకర్తలు కానీ ఆయన అనుచరులు, అలాగే విజయవాడలో ఉన్నటువంటి ఆయన సన్నిహిత కార్పొరేటర్లు, టీడీపీకి చెందినటువంటి కార్పొరేటర్లు కూడా కేశినేని భవన్ వద్దకు చేరుకుంటున్నారు. ఆయనతో సంప్రదింపులు జరుపుతున్నారు. అసలు ఏం జరిగింది అనే దానికి సంబంధించి కూడా ఆయనతో చర్చిస్తున్నటువంటి పరిస్థితి. సో అన్ని నియోజకవర్గాల్లోనూ ఆయనకు విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాల్లోనూ కూడా క్యాడర్ ఉంది కాబట్టి ఆ క్యాడరు అభిమానులతో చర్చించిన తర్వాతే ఆయన ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పారు. సో మొత్తం మీద అయితే ఎంపీ టికెట్ మూడోసారి కూడా నేనే తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా బరిలో ఉంటాను, మళ్ళీ పార్లమెంట్లో అడుగు పెడతానని సరిగ్గా మూడు నెలల క్రితము ఇదే కేశినేని భవన్ మనం విజువల్స్లో చూస్తున్నటువంటి కేశినేని భవన్ ముందు మీడియాతో మాట్లాడుతూ ఆయన కేశినేని నాని కామెంట్ చేశారు. కానీ ఆయన చేసినటువంటి ఆయన పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా గల్లంతైపోయాయని చెప్పుకోవచ్చు. చంద్రబాబు చేసినటువంటి టీడీపీ తీసుకున్నటువంటి నిర్ణయంతో మరోసారి టీడీపీ తరపున కేశినేని నాని పార్లమెంట్లో లోక్సభలో అడుగు పెట్టేటటువంటి అవకాశం లేదు. మరి ఆయన ఏ పార్టీ తరపున అడుగు పెడతారు, లేదంటే ఇండిపెండెంట్గా అడుగు పెడతారు అనేది అయితే తర్వాత స్పష్టత వస్తుంది. కానీ తన భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి ఇప్పటి నుంచే ఇక్కడికి వస్తున్నటువంటి నేతలందరూ, కార్యకర్తలు, కొంతమంది అభిమానులతో కూడా కేశినేని నాని మాట్లాడుతున్నారు. మరిన్ని రోజులు చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి కూడా కేశినేని నాని చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే కేశినేని భవన్ వద్ద కొద్దిగా కోలాహలం కూడా నెలకొంది. ఇక్కడికి వస్తున్నటువంటి పార్టీ నేతలు, కార్యకర్తలతోటి అందరితోని కూడా ఆయన బయట కూర్చుని, కేశినేని నాని బయట కూర్చుని అందరితోని కూడా మాట్లాడుతున్నారు. రాత్రి జరిగిందంతా కూడా ఉన్నది ఉన్నట్టుగా అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో అందరి అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నారు. సో ఫైనల్గా మెజారిటీ అభిప్రాయాల మేరకు ఆయన నడుచుకుంటారని కూడా మనకు అర్థమవుతుంది.
Right, thank you M P Rao. So Kesineni Nani రాజకీయ భవిష్యత్ ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. తన అసంతృప్తిని, ఆవేదనని అన్నిటినీ కూడా చిరునవ్వు మాటున ఆయన కప్పేసి ఇవాళ మీడియాతో చిట్చాట్గా మాట్లాడారు. ఆయన ఈ సందర్భంగా ముఖంలో మాత్రం చిరునవ్వులు చిందిస్తూనే మీడియాతో మాట్లాడారు. కానీ ఈ సందర్భంగా ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు చాలా కీలకంగా మనం చెప్పుకోవాలి. ఒకటి, బాస్ ఎప్పుడు రైటే అని చెబుతూనే అప్పుడు అప్పట్లో హిట్లర్ కూడా రైటే అని చెప్పి ఆయన హిట్లర్తో చంద్రబాబుని పోల్చారు. అండ్ దాంతో పాటుగా ఆయన ఇంకొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. చంద్రబాబుకి నేను వెన్నుపోటు పొడవలేదు అని చెప్పి ఆయన చెప్పారు. ఒకవేళ అలా పొడిచుండుంటే ఇంకా మంచి పదవిలో తాను ఇప్పుడు ఉండుండేవాడిని అని చెప్పి కేశినేని నాని అన్నారు. అంతేకాదు, తనను వద్దని చంద్రబాబు అనుకున్నారు కానీ తాను అనుకోలేదు, పార్టీనే తనని వద్దనుకుంటోంది అంటూ ఆయన వ్యాఖ్యానించారు. అలాగే తనపై, విజయవాడ ప్రజలపై కూడా తనకి పూర్తి నమ్మకం ఉందని, తాను ఇండిపెండెంట్ గా పోటీ చేసినా ఖచ్చితంగా గెలుస్తానని, గతంలో ఏదైతే చెప్పానో ఇప్పుడు మళ్ళీ అదే చెప్తున్నాను, అదే జరుగుతుంది అన్న విశ్వాసాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. సో ప్రస్తుతానికి ఈసారి విజయవాడ లోక్సభ అభ్యర్థిగా తనకి బదులు వేరే వాళ్ళకి అధిష్టానం అవకాశం ఇవ్వాలి అని అనుకుంటోంది అన్న విషయాన్ని అధిష్టానం దూతల ద్వారా తనకి సమాచారం అందింది కాబట్టి, చాలా క్లియర్గా ఆ విషయాన్ని తనకి వాళ్ళు కన్వే చేశారు కాబట్టి తాను వాళ్ళు చెప్పినట్టుగా పార్టీ వ్యవహారాల్లో ఇక జోక్యం చేసుకోను అని చెప్పి కూడా ఆయన క్లియర్గా చెబుతూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా తాను ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తాను, ఒక ఫ్లైట్ కాకపోతే ఇంకో ఫ్లైట్ అయినా ఎక్కాలి కదా ఢిల్లీకి వెళ్ళాలంటే, ఏ ఫ్లైట్ దొరక్కపోతే ఖచ్చితంగా ప్రైవేట్ జెట్లో అయినా వెళ్ళాలి కదా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల్ని మనం కీలకంగా ఇక్కడ కోట్ చేయాలి.